హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి. అండ్ గాయస్, ఈరోజు వీడియో కేవలం మీకోసమే అనమాట. వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, బెల్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. అండ్ ఈరోజు గాయస్ మీకోసమే అని చెప్పాను కాబట్టి అండ్ మీకు ఉపయోగపడే వీడియో అని క్లారిటీగా ముందే చెప్పేస్తున్నాను. అండ్ ఎందుకు అంటే కూడా చెప్తాను, వీడియో ఎండింగ్ వరకు చూడండి అండ్ మధ్యలో స్కిప్ మాత్రం చేయమాకండి. అండ్ అంటే మిమ్మల్ని మోసం చేయాలి అనే థాట్ ఉన్న అమ్మాయి ఎస్పెషల్లీ ఈ నలుగురు అబ్బాయిల్ని మాత్రమే టార్గెట్ చేస్తారు అనమాట. బట్ ఎవరు ఆ నలుగురు అనేది నేను చెప్తాను. మేబీ నేను చెప్పే వాటిల్లో మేబీ అబ్బాయిలు అలాంటి క్వాలిటీస్ ఏమైనా ఉన్నాయో లేవో కూడా ఒకసారి చెక్ చేసేసుకోండి, మీకు కూడా అర్థమవుతుంది. అండ్ మీరు ఏమైనా చేంజ్ చేసుకోవాలి అన్నా కూడా చేసుకోవచ్చు. సో ఫస్ట్ వన్ వచ్చేసి చాలా సున్నితమైన మనసు అనమాట. అంటే సెన్సిటివ్గా ఉంటారు. ఎంత సెన్సిటివ్ అంటే చాలా చాలా సెన్సిటివ్గా ఉంటారు కొంతమంది అబ్బాయిలు. చాలామంది అనుకుంటూ ఉంటారు లేదు లేదు అసలు అబ్బాయిలు అంత సెన్సిటివ్ కాదు అని అనుకుంటూ ఉంటారు. కానీ రియాలిటీలోకి వస్తే చాలామంది సెన్సిటివ్ అబ్బాయిలు కూడా ఉంటారు అనమాట. బట్ అంటే ఎమోషనల్గా వీక్ అయిపోయి కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళని కొంతమంది అమ్మాయిలు టార్గెట్ చేస్తూ ఉంటారనమాట. సో అంటే I think అలాంటి వాళ్ళని ఈజీగా మోసం చేసేసేయొచ్చానో, లేకపోతే టైం పాస్ చేయొచ్చానో, వేరే వేరే అదర్ థాట్స్ ఏదో పెట్టుకొని అలాంటి వాళ్ళకి తొందరగా కనెక్ట్ అయిపోతూ ఉంటారనమాట కొంతమంది గర్ల్స్ అనమాట. ఈ అంటే ఆ అబ్బాయిల్లో కూడా నేను చెప్పిన విధంగా డిఫరెన్స్ ఉంటుంది, కాకపోతే సెన్సిటివ్ అబ్బాయిలు లేరు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ డెఫినెట్లీ రాంగ్ అనమాట. బట్ ఉంటారు, సెన్సిటివ్గా ఉండే అబ్బాయిలు కూడా ఉంటారు, ఎమోషనల్గా చాలా చాలా వీక్ అయిపోయిన అబ్బాయిలు కూడా ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళని మెయిన్గా కొంతమంది గర్ల్స్, నేను పర్టికులర్గా చెప్తున్నాను, అందరూ కాదండి, కొంతమంది గర్ల్స్ మాత్రమే అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తూ ఉంటారు. సెకండ్ వన్ వచ్చేసి కొత్తగా ఎక్స్పీరియన్సెస్ చేయాలి అనుకునే అబ్బాయిలు అనమాట. అండ్ నార్మల్లీ ఏ విషయం తీసుకున్నా కూడాను కొత్తగా ఉండాలి, కొత్తగా చేయాలి, కొత్తగా ఏదో ట్రై చేయాలి, ఎక్స్పీరియన్స్ చేయాలి అనే థాట్స్ కొంతమంది అబ్బాయిల్లో ఉంటాయన్నమాట. సో అలాంటి వాళ్ళని కూడా ఈ అమ్మాయిలు కొంతమంది టార్గెట్ చేస్తూ ఉంటారు అనమాట. అండ్ ఇది చాలామంది అబ్బాయిలకి మేబీ తెలియదేమో, బట్ డెఫినెట్లీ ఇది రాంగ్ అని మాత్రం అనుకోవద్దు, హండ్రెడ్ పర్సెంట్ రైట్ అనమాట. సో ఇలాంటి ఏదో కొంచెం అలా ఉండాలి, ఇలా ఉండాలి, అది చేయాలి, ఇది చేయాలి అనే థాట్స్, అంటే ఆ మెంటాలిటీ ఉన్న అబ్బాయిలకి ఎక్కువగా కొంతమంది గర్ల్స్ ఏంటంటే ట్రాప్ చేస్తూ ఉంటారు అనమాట. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఏంటి అంటే సీక్రెట్ రిలేషన్స్. ఇవి చాలామంది అబ్బాయిలు కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ సీక్రెట్గా రిలేషన్లు ఇలాంటివన్నీ కొంతమంది చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు కూడా వీళ్ళు ఎంచుకుంటారు అనమాట. మేబీ వాళ్ళు అంత సీరియస్గా తీసుకోరనో, లేకపోతే జస్ట్ వీళ్ళు కూడా టైంపాస్ చేస్తారులే అనో, లేకపోతే ఇంకా వేరే వేరే ఆలోచనల వల్ల ఏమైనా కావచ్చు, వీళ్ళు ఎంచుకునే అబ్బాయిలు ఈ క్వాలిటీ ఉన్న అబ్బాయిలు కూడా ఒకరు ఉన్నారు అనమాట. సో అలాగే ఇలాంటి ఎక్కువగా మీరు చాలా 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 రిలేషన్స్ మీరు మెయింటైన్ చేస్తున్న అబ్బాయిలు ఎవరైనా ఉన్నట్లయితే సో అమ్మాయిలు కొంతమంది టార్గెట్ వాళ్ళే అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే డబ్బు, పలుకుబడి. సో ఇది కూడా వాళ్ళు వన్ ఆఫ్ the reason అవుతుంది అమ్మాయిలు కొంతమంది అబ్బాయిలు ఎంచుకోవటంలో. అంటే వాళ్ళకి మంచిగా ఏమంటారు బ్యాంక్ బ్యాలెన్స్ ఉందా, సో వాళ్ళకి మంచిగా ఆస్తులు ఉన్నాయా, సో ఇట్లాంటివన్నీ కూడా బాగా ఎక్కువ థింక్ చేస్తున్నారు అనమాట. సో అలాంటి వాళ్ళని కూడా మోస్ట్లీ టార్గెట్ చేస్తున్నారు. అండ్ ఇవన్నమాట కొంతమంది I think girls ఇలా బిహేవ్ చేయడానికి, కొంతమంది I think behave అని కూడా అనకూడదు, టార్గెట్ చేయడానికి మనం పక్కాగా చెప్పాలి అంటే. సో గాయస్ కొంచెం కేర్ఫుల్గా ఉండండి కొంతమంది దగ్గర మాత్రమే అనమాట. సో అంటే మోస్ట్లీ ఇలాంటి అమ్మాయిలు కూడా కొంతమంది ఉంటారు కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకుంటే బెటర్ అనమాట. అండ్ మీకు యూజ్ అయింది వీడియో అని నేను అనుకుంటున్నాను. వీడియో యూజ్ అయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. And Instagram I D, mail I D నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తున్నాను, చెక్ చేయండి. అండ్ మీరు ఏం క్వశ్చన్స్ ఏమైనా సరే అడగాలి అనుకుంటే అక్కడ మాకు డిఎం చేయండి, లేదంటే మెయిల్లో అయినా కాంటాక్ట్ అవ్వండి. మాక్సిమం మీకు అందరికీ రిప్లై చేయడానికి నేను ట్రై చేస్తానండి. చాలామందికి నేను రిప్లై ఇస్తున్నాను, ఇవ్వట్లేదని ఫీల్ అవ్వద్దు. నేను వన్స్ చూస్తానంటే ఖచ్చితంగా రిప్లై చేస్తాను. అండ్ వీడియో ద్వారా అయినా సరే ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అండ్ డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ అయితే కాకపోతే మీ చిన్న సపోర్ట్ నాకు ఇలానే ఇస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ చేయడానికి. And thank you so much. Bye bye, take care, keep smiling.